నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న వాళ్ళ ఎంపీలతో ఒక మీటింగ్ పెట్టి, నేను నిద్రపోను, మిమ్మల్ని కూడా నిద్రపోనివ్వను అని చెప్పేసి కూటమి ఎంపీలకు చంద్రబాబు నాయుడు గారు గట్టి క్లాస్ పీకాడంట. క్లాస్ పీకాడంటే ఎందుకంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, అదేవిధంగా సీనియర్ పొలిటికల్ లీడర్, వాళ్ళ ఎంపీలకు క్లాస్ పీకారంటే వాళ్ళ ఎంపీలు ఎవరు కూడా పార్లమెంటులో సరిగా ప్రశ్నించడం లేదు, సరిగా క్వశ్చన్ చేయడం లేదు, సరిగా అడగడం అడగడం లేదని చెప్పేసి మనమంతా కూడా అనుకుంటున్నాం, అంతే కదా. ఎంపీలకు క్లాస్ పీక, ఒక ఎంపీకి క్లాస్ పీకారంటే వాడేదో తప్పు చేస్తున్నాం అని చెప్పేసి క్లాస్ పీకారు అనేసి అనుకుంటాం. అందరి ఎంపీలను ఒక చోట కూర్చోబెట్టి క్లాస్ పీకాడంటే అందులోనూ ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు కూడా జరుగుతున్నాయి. ఇటువంటి సమయంలో క్లాస్ పీకాడంటే ఏదో రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏమీ అడగడం లేదేమో అని చెప్పేసి అనుకుంటారు అందరూ. ఇంకా ఏదో చెప్పాడు, నేను నిద్రపోను, మిమ్మల్ని నిద్రపోనివ్వను అని చెప్పేసి కూడా పెద్ద హెచ్చరికే ఇచ్చాడు. ప్రత్యేక హోదా ఇవ్వకుండా కేంద్రం అన్యాయం చేస్తుంటే మరోవైపున పోలవరం పోలవరం ఎత్తును తగ్గిస్తూ విశాఖ ఉక్కుని అమ్మేస్తుంటే మీరంతా ఏం చేస్తున్నారు? పార్లమెంట్లో గట్టిగా పోరాడండి. ఏపీకి అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోబోమని, ఆ పరిస్థితి వస్తే కేంద్రానికి ఏపీ ఎంపీల మద్దతు ఉపసంహరించుకుంటామని చెప్పేసి పార్లమెంటు వేదికగా కేంద్రాన్ని హెచ్చరించాలని చంద్రబాబు నాయుడు గారు కూటమి ఎంపీలను ఏమన్నా సరే ఆదేశించారేమో అనేసి మనమంతా కూడా అనుకుంటాం, అంతే కదా. కానీ అక్కడ అంత సీన్ లేదు. ఆయన వాళ్ళ ఎంపీలకి ఏం చెప్పాడు తెలుసా? ఎంపీలుగా గెలిచి ఏడు నెలలు గడిచింది, రాష్ట్రానికి సంబంధించిన అంశాలపై అంశాల మీద మీరేం చేస్తున్నారు? ఏ ఏ మంత్రులను ఏ ఏ అధికారులను కలిశారో చెప్పండి. అర్థమైందా? ఏ ఎంపీ ఏ కేంద్ర మంత్రిని ఏ అధికారిని కలిశారో చెప్పండి. పనిలో మీరు వహించేటువంటి నిర్లక్ష్యానికి ఫుల్ స్టాప్ పెట్టండి, మీ పనితీరు మార్పు చేసుకోండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూటమి ఎంపీలకు క్లాస్ పీకారంట. మీ ఇష్టం వచ్చినట్లు చేసుకుంటూ వెళ్తానంటే కుదరదు. ఢిల్లీ వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు మొన్న రాత్రి కూటమి ఎంపీలతో సమావేశమయ్యాడంట. ఒక్కో ఎంపీ పనితీరు మీద చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించాడంట. కేవలం పార్లమెంటుకి వెళ్ళి పార్లమెంటుకి వెళ్ళి హాజరు వేయించుకుంటే సరిపోదు, పనితీరు మెరుగుపరుచుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆ ఎంపీలకందరికి కూడా ఒక బాధ్యత కూడా ఇచ్చారంట. పనితీరు మెరుగుపరుచుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు హెచ్చరికలు కూడా ఇచ్చారంట. ఇవి చంద్రబాబు నాయుడు గారు హెచ్చరించింది. మనమేమో ఏదో చంద్రబాబు నాయుడు గారు క్లాస్ పీకాడంటే ఏ పోలవరం గురించో, ఏ విశాఖపట్నం ఉక్కు ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించిందో, ఇలా మాట్లాడతారేమో, దాని గురించి అసెంబ్లీ పార్లమెంట్లో ప్రస్తావన తీసుకురమ్మని చెప్తే తీసుకురమ్మని చెప్పేసి మాట్లాడతాడేమో, చెప్తాడేమో అనేసి అనుకున్నాం. అబ్బే అవేం కాదు, అటెండెన్స్ వేసుకోవడం కాదు, ఇంకేం చెప్తాం. ఎందుకంటే ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి కాబట్టి ఆయన హెచ్చరికలు ఇస్తాడు, సీరియస్ అవుతాడు, కోపానికి గురవుతాడు, క్లాస్ బీకుతాడు, కానీ మ్యాటర్ మాత్రం నిల్లు. నిన్న చూసాం, బిల్గేట్స్ గారిని నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి కలిశాడు. బిల్గేట్స్ గారిని నారా చంద్రబాబు నాయుడు గారు అనేక అనేక సార్లు కలిశాడు. బిల్గేట్స్ గారిని ఆ నారా చంద్రబాబు నాయుడు గారు ఇన్నిసార్లు కలిశాడు కదా. బిల్గేట్స్ గారి ద్వారా ఒక కంపెనీ అయినా సరే ఆంధ్రప్రదేశ్లో పెట్టించాడు. మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటారా? చంద్రబాబు నాయుడు గారు ఆనాడు IT తెచ్చాడు బిల్గేట్స్తో కలిసి, ఈనాడు ఏఐ తెస్తారని చెప్పేసి మాట్లాడతారు. ఏఐ అనేది ఇంక మనం ఏం చెప్తాం, ఇంకా ఇంకా ఆయనే సృష్టించారని చెప్పేసి కూడా చెప్పుకుంటారేమో. ఎనీహౌ బిల్గేట్స్ గారిని నారా చంద్రబాబు నాయుడు గారు కావడం వల్ల రాష్ట్రానికి ఏమన్నా సరే యూజ్ఫుల్ ఉందా అది ఆలోచన చేయాలి. కానీ బిల్గేట్స్ గారిని కలిశారు, బిల్గేట్స్ గారిని కలిశారంటే కలిశాడు, దానివల్ల రాష్ట్రానికి ఏంటి లాభం? ఏమైనా పెట్టుబడులు ఏమైనా తీసుకొచ్చారా? బిల్గేట్స్ గారు ఆంధ్రప్రదేశ్లో ఏమైనా సరే పెట్టుబడి పెడుతున్నాడా? ఆ లెక్కల పక్కలేముండవు. కలిశాడు, సాల్వాలు ఇచ్చారు. బిల్గేట్స్ గారిని కలిసినా, ప్రధానమంత్రి గారిని కలిసినా, లేకపోతే ట్రంప్ గారిని కలిసినా రాష్ట్రానికి ఏమైనా సరే ఉపయోగపడేలా ఉండాలి. కలిసి ఏదో సాల్వాలు కప్పి.